ఆగస్టు పదిహేను చేస్తాను, నీకు ప్రామిస్ చేస్తావు. ఇది ఎక్కడి అన్యాయం? దేవతలంటే నీకు భయం లేదా? అసలు నువ్వు ఏది చేస్తే అది నడుస్తా అనుకుంటున్నావా? యాదగిరి లక్ష్మణ స్వామి దగ్గర పోతావు, నేను ప్రమాణం చేస్తా అంటావు. అది ఆదిలాబాదు పోతావు, నిజామాబాద్ పోతావు, సరస్వతి దేవి అంటావు. వరంగల్కి వస్తావు, సమ్మక్క సారక్క అంటావు, రామప్ప అంటావు, భద్రకాళి అంటావు. నీకు చేసే చిత్తశుద్ధి అనుకుంటే ప్రమాణాలు ఎందుకు? నువ్వు ఆగస్టు పదిహేను నాడు చేయి, మా హరీష్ రావు గారి ఛాలెంజ్ను స్వీకరించు, లేదా నువ్వు చేసి నువ్వేం చేస్తావో నిరూపించు. అంతేకాని ఇవాళ ఏదో చేస్తా అని ఏదో పోతా అని చెప్పడం కాదు. మీరు ఏ ఒక్క పని కూడా చేయలేదు ఇప్పటి వరకు. నేను దయచేసి మీ అందరికి కూడా చెప్పేది ఏంటంటే, మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ రేవంత్ రెడ్డి కానీ మేము ఇచ్చిన శాంక్షన్ పనులు చేయ నువ్వు ఏం చేయాల్సిన పని లేదు. అరే నాలుగు వేల పెన్షన్.
కానీ కొన్ని సందర్భాలు చూసిన తర్వాత ఆలోచన చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మేఘాలను చూడంగానే రాబోయే వర్షానికి నిదర్శనం. అట్లనే ముఖ్యమంత్రి మూడు సార్లు వరంగల్కి వస్తే, ప్రధానమంత్రి కూడా, భారత ప్రధాని కూడా వరంగల్కి వస్తే తప్పకుండా మనం గెలుస్తాం. ఈ గెలుపు మామూలు గెలుపు కాదు, చారిత్రాత్మకమైనటువంటి గెలుపు జరుగుతా జరగబోతా ఉన్నది. ఇక్కడ ఉండేటువంటి మాజీ శాసనసభ్యులు అందరూ జిద్దుగా తీసుకున్నారు. ఆనాటి యొక్క ఉద్యమ నాయకులు కూడా కసితోటి తీసుకున్నారు. తర్వాత రక్తం మరిగేటువంటి యువత కూడా ముందుకు వస్తూ ఉన్నది. మహిళా సోదరిమణులు అందరూ కూడా ఇక్కడ వస్తూ ఉన్నారు. కాబట్టి విజయం సాధ్యం. చిత్రమే మారిపోతుంది. అంటే అనేక ఈ మెగా టెక్స్టైల్ పార్క్ ఒకటి కాకుండా దానికి రావాల్సిన కంపెనీలు కంటే IT కంపెనీలు వస్తాయి, తర్వాత విదేశీ యాత్రికులు వస్తారు. మీరు బాగా మాట్లాడుతారు. నిన్న ప్రధానమంత్రి గారు సమ్మక్క సారలమ్మ జాతర అని చెప్పిండు, కానీ సమ్మక్క సారలమ్మ జాతరకు జాతీయ హోదా కల్పించింది ఒకసారి వాళ్ళు? అసలు ఇక్కడికి వరంగల్కి వచ్చినప్పుడు వాళ్ళు క్షమాపణ కోరిపోవాలి. ఎందుకంటే రెండు వేల ఎనిమిదిలోనేమో యూపీఏ గవర్నమెంట్ ఎంసీఏ తోటి, అంటే మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్, భారత పౌర విమానయాన సంస్థ ఒక అగ్రిమెంట్ జిఎంఆర్ తోటి చేసింది. నూట యాభై కిలోమీటర్ల పరిధిలో కూడా ముప్పై సంవత్సరాల వరకు ఎటువంటి యొక్క మనుషులు ఎక్కేటువంటి ఎయిర్పోర్ట్ను మేము పెట్టాం.
కాంట్రాక్టర్గా పనిచేసుకునే వ్యక్తిని తీసుకొచ్చి మా పార్టీ ఇలా శాసనసభ్యుడు చేస్తే అతను కూడా ఇలా అనేక రకాల మాటలు మాట్లాడుతున్నాడు. నిజంగా బీజేపీ పార్టీకి ఆ పరిస్థితి ఉందా ఈ ఈ జిల్లాలో? ఎన్ని కాన్స్టిట్యున్సీలో వాళ్ళకి డిపాజిట్లు వచ్చినాయో చెప్పమనండి. ఎన్ని కాన్స్టిట్యున్సీలో వాళ్ళు బలమైన అభ్యర్థులను పోటీ పెట్టినారో చెప్పమనండి. ఇప్పటికి కూడా దాదాపు నాలుగు కాన్స్టిట్యున్సీలో దిక్కు దివాణం లేదు వాళ్ళకు. ఇవాళ బూత్ స్థాయి కార్యకర్తలు లేరు. వాళ్ళ ఓటును తీసుకపోవడానికి వీలు లేదు. మోడీ బొమ్మ చూపెట్టి ఓట్లు అడగడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ మోడీ తెలంగాణ రాష్ట్రానికి చేసింది ఏమిటి అసలు? విభజన హామీలలో ఒక్క హామీనన్నా నెరవేర్చిందా? మీకు ఇప్పటికే మన దూరం ఇక్కడనే మన జాకారంలో మనం ట్రైబల్ యూనివర్సిటీ ఓపెన్ చేయమని చెప్పి ల్యాండ్ ఇచ్చినాం. మరి జాకారం పైన ములుగులో దాదాపు మూడు వందల